తమ పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన మంత్రిత్వ శాఖల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని జనసేన చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేకా ఈశ్వరయ్య ఆకాంక్షించారు. రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం పట్టణంలో కూటమి పార్టీల నాయకులు సంబరాలు జరుపుకున్నారు. పట్టణంలోని సౌభాగ్య థియేటర్ వద్ద జనసేన ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ మాజీ చైర్మన్ కరాటం రాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొని కేక్ కట్ చేసి కూటమి పార్టీల నాయకులకు అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షులు రావూరి కృష్ణ, బీజేపీ పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావుతో కలిసి ఈశ్వరయ్య మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో కీలక పాత్ర పోషించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తనకిష్టమైన మంత్రిత్వ శాఖల బాధ్యతలు స్వీకరించడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. తన శాఖల ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పట్టణ అధ్యక్షులు షేక్ పీరు, కూటమి పార్టీల నాయకులు పెనుమర్తి రామ్కుమార్, చిట్రోజు తాతాజీ, తూటికుంట రాము, బాదరాల నరేష్, ఉక్కుర్తి సీతారాం, తిరుమలశెట్టి రవి, పివి రామలక్ష్మి, వేమూరి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం కొట్టేసుకుంటున్నారు వాళ్ళు.
జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీల ఐక్యత వర్ధిల్లాలి. జనసేన తెలుగుదేశం బీజేపీ పార్టీల ఐక్యత.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మోడీ గారి ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం మనందరం కూడా చూసి ఆనందోత్సవాల మధ్యన జరుపుకోవడం జరిగింది. అదే పద్ధతుల్లో ఈ రోజు మన రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ కి డిప్యూటీ సీఎం, అలాగే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఇతర శాఖలు తీసుకున్నటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు రాష్ట్ర సెక్రటేరియట్ లో బాధ్యతలు తీసుకుంటున్న శుభ సందర్భంలో జంగారెడ్డిగూడెం పట్టణంలో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళా విభాగాల ఆధ్వర్యంలో ఈ రోజు కేక్ కటింగ్ చేసి ఆ రకంగా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు. అలాగే ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి బాధ్యతల్ని, ఆయనకి ఇష్టమైనటువంటి శాఖల్ని ఎంచుకోవటం జరిగింది. ఆ శాఖల ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మేలు జరగాలని చెప్పి జనసేన పార్టీ తరపున, ఎన్డీఏ కూటమి తరపున మేము కోరుకుంటా ఉన్నాం.
మరి ఈ రోజున మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి బాధ్యతలు స్వీకరిస్తున్నారు. మరి ఆయన తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అలాగే జనసేన పార్టీ మూడు పార్టీలని కలయికతోటి ఈ యొక్క రాష్ట్రాన్ని విజయపదంలో నడిపించి మరి ఈ రోజున ఆయన బాధ్యతలు చేపడతాం ఈ రాష్ట్రానికి ఎంతో ఉపకారం అని చెప్పి అందరూ తెలియపరుస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మంత్రిగా బాధ్యతలు స్వీకరించి ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఆధ్వర్యంలో నియోజకవర్గ కన్వీనరు మన మేకా ఈశ్వరయ్య గారి ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కటింగ్ కార్యక్రమం పెట్టారు. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు కూటమి తరపున తెలియజేసుకుంటున్నాము.